Hi friends, welcome back to our channel. నేను మీ రమ్య. ఈరోజు అప్పటికప్పుడు చేసుకునే వడ రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఎలాంటి పప్పు నానబెట్టి కడిగి శ్రమ పడకుండా చాలా తక్కువ టైంలో ఈ రెసిపీని చేసుకోవచ్చు. పావు గంటలో ఈ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్లా కానీ ఈవినింగ్ స్నాక్స్లా కానీ తయారు చేసుకోవచ్చు. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బాగా నచ్చుతుంది. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి టిఫిన్ చేసుకునే టైం లేనప్పుడు చాలా తక్కువ టైంలో ఇన్స్టెంట్గా ఈ రెసిపీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పూర్తి వీడియో కోసం ఛానల్కి వెళ్ళి ఓపెన్ చేసి చూడండి. ఇంగ్రీడియంట్స్, ప్రాసెస్ వివరంగా అర్థమవుతుంది. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.